పరమ పవిత్రమైన మాఘమాసంలో నిరాటంకంగా కొనసాగుతున్న మాఘపురాణంలో ఇంద్రుని కోసం పద్మపర్వతం మీద వెతుకుతున్న దేవతలకు కనిపించిన తొండమాఘ స్నానంతో అందమైన స్త్రీగా మారిన వైనం గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. ఈరోజు story ఏంటో అర్థమైందా అండి? మాఘపురాణం గురించి, మాఘపురాణం యొక్క కథను గురించి ఈరోజైతే ఒక మంచి story అయితే మనం తెలుసుకుందాం అనుకుంటున్నాం. ఈ story చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎక్కడ వీడియో అనేది స్కిప్ చేయకుండా అయితే చూడడానికి ట్రై చేయండి. దేవతలకు మాఘమాస మహత్యాన్ని వివరించిన శ్రీహరి ఇంద్రుని శాప విమోచనం కోసం మాఘస్నానం చేసి తనను యథావిధిగా పూజించిన దేవతలకు విశ్వామిత్రుడు వానర రూపం నుంచి ముక్తి పొందిన కథను తెలిపి ఆ శ్రీహరి మాఘమాస వ్రత మహత్యాన్ని ఈ విధంగా వివరించాడు. శ్రీహరి ప్రవచనం. దేవతలు ఆచరించిన మాఘవ్రతంతో ప్రీతి చెందిన శ్రీహరి వారితో, దేవతలారా, విశ్వామిత్రునికి శాప విమోచనం కలిగిన మాఘస్నానం ఇంద్రునికి కూడా తరింపజేస్తుంది. మీరు పద్మపర్వతంపై ఉన్న ఇంద్రుణ్ణి తీసుకెళ్ళి తుంగభద్రా నదిలో మాఘస్నానం చేయిస్తే అతనికి పూర్వరూపం వస్తుంది. ఇంకా మాఘమాస మహత్యాన్ని చెబుతాను, శ్రద్ధగా వినండి అంటూ శ్రీహరి చెప్పసాగాను. మాఘమాస వ్రత మహత్యం. మాఘమాసంలో గోపాదం మునిగే అంత నీళ్ళల్లో అయినా సరే స్నానం చేసి మాఘమాసాధిపతి అయిన నన్ను పూజించిన వారు వైకుంఠాన్ని చేరుతారు. గొప్పగా ప్రకాశించు వానిలో సూర్యుడు, వృక్షములో లో అశ్వత్థ వృక్షం, భోగాలను అనుభవించుటలో నారాయణుడు, శాస్త్రములలో వేదం అని, జాతులలో బ్రాహ్మణుడు, ఋతువులలో వసంత ఋతువు, రాజులలో రాఘవరాముడు అని, మంత్రములలో రామతారక మంత్రం, స్త్రీలలో lakshmi devi, సమస్త నదులలో ganga నది, పర్వతములలో మేరు పర్వతం ఎలాగైతే గొప్పవో అలాగే అన్ని వ్రతములలో మాఘవ్రతం అతి శ్రేష్టమైనది. మాఘమాసంలో కనీసం మూడు రోజులైన నదీ స్నానం చేసి రంగుటాగులు పుష్పాలతో శ్రీహరిని పూజించిన వారికి పునర్జన్మ ఉండదు, శాశ్వత కైవల్యాన్ని పొందుతారు. కాబట్టి మీరు వెంటనే పద్మావతి పర్వతం వద్దకు వెళ్ళి ఇంద్రునికి శాప విమోచనం కలిగించండి అని దేవతలకు మాఘమాస వ్రత మహత్యాన్ని చెప్పి శ్రీహరి అంతర్ధానమయ్యాడు. పద్మావతి పర్వతంపై మహాతొండను చూసిన దేవతలు శ్రీహరి ఆజ్ఞ మేరకు పద్మావతి పర్వతం చేరుకున్న దేవతలు అక్కడ ఇంద్రుని వెతుకుచుండగా అక్కడ పెద్ద శరీరం, చిన్న తోక, చిన్న పాదాలు, చిన్న కళ్ళు ఉన్న తొండను చూశారు.
ఆ తొండ సమీపానికి వెళ్ళగా ఆ తొండ ఒక గంభీరమైన ధ్వని చేసింది. దేవతలు ఆ శబ్దానికి భయపడి తొండను రాక్షసునిగా భావించారు. ఆ తొండ పుణ్యకాలం సమీపించినందున దేవతలంతా కలిసి తీగెలతో ఆ తొండను కట్టసాగారు. అయినప్పటికీ వారు తొండను కొంచెం కూడా కదల్చలేకపోయారు. అప్పుడు దేవతలు శ్రీ శ్రీహరి చెప్పిన విషయం గుర్తు చేసుకొని తుంగభద్రా నదీ జలాలతో ఆ తొండకు అభిషేకం చేశారు. మాఘస్నానంతో సౌందర్యవతిగా మారిన తొండ. మాఘమాసంలో తుంగభద్రా నది జలాలతో జరిగిన మాఘస్నానంతో ఆ తొండకు శాప విమోచనం కలిగి తొండ రూపం పోయి సకలాభరణ భూషితమైన స్త్రీ రూపాన్ని ధరించింది. ఆ సౌందర్యవతి దేవతల సమీపానికి వచ్చి వారికి నమస్కరించి నిలబడింది. అప్పుడు దేవతలు ఆశ్చర్యపోయారు. ఆమెతో నీవు ఎవరు? నీకు ఈ తొండ రూపం ఎలా వచ్చింది అని అడిగారు. గుహ్యమద మహర్షి జహ్ను మహర్షుల సంవాదం. మహర్షులు ఈ విధంగా చెప్పసాగాను. దేవతలు ఈ విధంగా తొండ రూపాన్ని విడిచిన సుందర వనితను ఆమె వృత్తాంతాన్ని వివరించమని కోరగా ఆమె ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టింది. సుశీల పుత్రిక వృత్తాంతం. దేవతలతో సుందరమైన వనిత ఇలా చెప్పడం ప్రారంభించింది. నేను కశ్మీర దేశంలో సుశీలుడను బ్రాహ్మణులను పుత్రికను. నా తండ్రి యుక్త వయస్సులో నాకు వివాహం చేశాడు. కానీ వివాహమైన నాలుగు రోజులకే నా భర్త మరణించాడు. అది చిన్న వయసులోనే నాకు ఈ గతి పట్టడం చూసి నా తండ్రి విచారంతో, జీవితంపై వైరాగ్యంతో నన్ను బంధువుల ఇంట్లో విడిచిపెట్టి నా తల్లితో కలిసి అరణ్యాలకు వెళ్ళాడు. కొంతకాలం తర్వాత తన యోగ విద్యతో శరీరం విడిచి పుణ్యలోకాలకు చేరాడు. నా తల్లి కూడా అతనిని అనుసరించింది. బంధువుల ఇంట దీనావస్థలో సుశీల పుత్రిక. బంధువుల ఇంట్లో ఉన్న నేను కష్టజీవిగా భిక్షాటన చేస్తూ జీవితాన్ని గడపసాగాను. నేను ఈరోజు శుచి అయిన అన్నం తిని ఎరుగను. ఎప్పుడూ చద్ది అన్నం, ఇతరులు తిని వదిలేసిన అన్నాన్ని తింటూ ఉండేదాన్ని. వేళకు స్నానపానాదులు లేక శుచి శుభ్రం లేకుండా ఉండేదాన్ని. ఒకనాడు కూడా హరిని పూజించడం, దేవాలయానికి వెళ్ళడం లాంటివి చేయలేదు. ఎవరైనా హరికథలు చెబుతున్నా వింటున్నా వారిని హేళన చేస్తుండేదాన్ని. చిల్లరగా కొన్ని వస్తువులు కొని తిరిగి అమ్ముతూ పుష్కలంగా ధనం సంపాదించాను. కానీ ఏనాడు దైవకార్యం, దాన ధర్మాలు చేసి ఎరుగను.
ఎన్నో నీచ జన్మలు ఎత్తిన సుశీల పుత్రిక ఇలా ఉండగా వయస్సులో ఉన్న నేను ఒక వేశ్య యువకునితో సంబంధం పెట్టుకొని అతని నుంచి ధనం తీసుకునేదాన్ని. ఇదే వృత్తిగా భావించి ఎంతోమందితో జారత్వానికి ఒడిగట్టి విపరీతంగా ధనం సంపాదించాను. కాలక్రమేణా మరణించాక నేను నరకంలో క్రూరమైన బాధలు అనుభవించాను. ఆ తరువాత అనేక జన్మల్లో భర్తలేని ఆడదానిగా, కోతిగా, కుక్కగా, పిశాచంగా, ఎద్దుగా, పశువులుగా, క్రిమికీటకాలుగా అనేక వందల జన్మలు ఎత్తాను. ఇప్పుడు మీరు నాకు మోక్షం ప్రసాదించిన తొండ జన్మను వెయ్యి సార్లు అనుభవించాను. ఒకానొక స్త్రీ జన్మలో వైశాఖ మాసంలో నేను ఒక బ్రాహ్మణునికి మధ్యాహ్నం వేళ అన్నం పెట్టిన పుణ్యానికి ఇప్పుడు నా శాప విమోచనం కలిగి ఇలా మారాను అంటూ సుశీల పుత్రిక తన వృత్తాంతాన్ని దేవతలకు తెలియచేసింది. సుశీల పుత్రిక వృత్తాంతాన్ని విన్న దేవతలు మాఘమాసంలో సూర్యోదయం సమయంలో కేవలం కొన్ని నీటి బిందువుల చేత తొండకు స్త్రీ రూపం రావడం చూసి ఆశ్చర్యపోయారు. చివరకు వారిలో ఒకరు ఆమెను వివాహమాడారు. ఇంద్రుని వెతికి పట్టుకున్న దేవతలు. పద్మపర్వతం మీద గాడిద రూపంలో ఉన్న ఇంద్రుణ్ణి దేవతలు వెతికి పట్టుకున్నారు. కానీ ఇంద్రుడు మాత్రం గాడిద రూపంలో దేవతల ముందుకు రావడానికి సిగ్గుపడి ఓ గుహలోకి వెళ్ళి దాక్కున్నాడు. అప్పుడు దేవతలంతా కలిసి గాడిద రూపంలో ఉన్న ఇంద్రుని వద్దకు వెళ్ళి, ఇంద్ర, మేము దేవతలం, నీకు భయం లేదు. ఆ శ్రీహరి నీ శాపానికి కారణం చెప్పాడు. నీకు గాడిద రూపం పోయే మార్గాన్ని కూడా శ్రీహరి చెప్పాడు. నీకు శాప విమోచనం కలిగించి స్వర్గానికి తీసుకువెళ్ళడానికి మేము వచ్చాము అని చెబుతూ దేవతలందరూ కలిసి ఆ గాడిదను తుంగభద్రా నదీ తీరానికి తీసుకువెళ్ళారు. ఇంద్రుడు నడిచే శక్తి లేక అతి కష్టంగా సిగ్గుతో తల వంచుకొని వారితో కలిసి నడిచాడు. ముప్పై రోజులు మాఘమా మాఘస్నానంతో ఇంద్రునికి ముక్తి. దేవతలు దేవతలు మాఘమాస శుద్ధ పాడ్యమి మొదలుకొని అమావాస్య వరకు ముప్పై రోజుల పాటు ఇంద్రుణ్ణి తుంగభద్రా నదీ జలాలలో స్నానం చేయించారు. దేవతలు కూడా ముప్పై రోజులు మాఘస్నానం చేసి తరించారు. తత్ తత్పుణ్య ఫలితంగా దేవేంద్రుడు బ్రాహ్మణ శాపం నుంచి విముక్తుడై గాడిద ముఖం పోయి స్వర్గానికి పోయే శక్తిని పొందాడు. ఇంద్రుడు దేవతలతో కలిసి స్వర్గానికి వెళ్ళాడు. ఇక్కడ వరకు చెప్పి గస్యమద మహర్షి జహ్ను మహర్షితో, జహ్ను, చూశావుగా మాఘస్నానం మహత్యం ఎంతటి గొప్పదో. ఈ కథ విన్నవారికి చదువువారికి అమితమైన పుణ్యఫలం కలుగుతుంది. పూర్వం పంపానదిలో ఒక భయంకరమైన పిశాచం మాఘమాస మహిమ తెలియచేసే కథను విని పాప విముక్తుడయ్యను. ఆ వృత్తాంతం వివరిస్తాను వినుము అంటూ మాఘ పూర్ణిమ చరిత్ర. మాఘ పూర్ణిమ హిందువులకు ఒక ముఖ్యమైన పండుగ. ఈ పండుగకు సంబంధించి చాలా పురాణ కథలు ఉన్నాయి. మాఘ పూర్ణిమ కథల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మైదు మధుకైటభ సంహారం. ఒక కథ ప్రకారం ఈ రోజున శ్రీ మహావిష్ణువు రాక్షసులు మధు మరియు కైటభలను చంపాడు. ఈ రాక్షసులు సృష్టిని నాశనం చేయడానికి ప్రయత్నించారు. శ్రీ మహావిష్ణువు వారితో నాలుగు వేల సంవత్సరాల పాటు పోరాడి చివరికి వారిని చంపాడు. ఈ విజయానికి గుర్తుగా ఈ రోజును మాఘపూర్ణిమగా జరుపుకుంటారు. చంద్రుని జననం. మరొక కథ ప్రకారం ఈ రోజున చంద్రుడు సురభి అనే గోవు నుండి పుట్టాడు. సురభి ఒక దివ్య గోవు. దాని నుండి అమృతం లాంటి పాలు వస్తాయి. ఈ రోజున చంద్రుడు భూమికి దగ్గరగా వస్తాడని నమ్ముతారు. సరస్వతీదేవి జయంతి. కొన్ని ప్రాంతాలలో మాఘ పూర్ణిమను సరస్వతీదేవి జయంతిగా కూడా జరుపుకుంటారు. ఈ రోజున సరస్వతీదేవి జ్ఞానం మరియు విద్యకు దేవత భూమిపై అవతరించిందని నమ్ముతారు. సృష్టికర్త బ్రహ్మదేవుడు జన్మించిన రోజు ఈ మాఘ పూర్ణిమ నాడే. పురాణాల ప్రకారం మాఘ పూర్ణిమ నాడు సృష్టికర్త బ్రహ్మదేవుడు పుష్పక విమానంలో కూర్చొని సృష్టిని ప్రారంభించాడని నమ్ముతారు. శివుడు త్రిపురాసుర సంహారం. మరొక కథ ప్రకారం ఈ రోజున శివుడు త్రిపురాసుర అనే రాక్షసుడిని సంహరించాడని కూడా నమ్ముతారు. మధురాక్షసుడి సంహారం, vishumurthi విజయం. పురాణాల పురాణ కథల ప్రకారం మాఘ పూర్ణిమ రోజున శ్రీ మహావిష్ణువు రాక్షసుడు మధును సంహరించాడు. మధు అనే రాక్షసుడు దేవతలను ఋషులను హింసిస్తూ ఉండేవాడు. భక్తుల రక్షణ కోసం vishumurthi మధురాక్ష రాక్షసుడితో యుద్ధం చేసి అతన్ని సంహరించి లోకానికి శాంతిని కలిగించాడు. అందుకే మాఘ పూర్ణిమ రోజున విష్ణుమూర్తిని పూజించడం విశేష ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. సురభి గోవు నుండి చంద్రుడు జన్మించిన కథ. మరొక పురాణ కథ ప్రకారం మాఘ పూర్ణిమ రోజు సురభి అనే దివ్య గోవు నుండి చంద్రుడు జన్మించాడు. సురభి గోవు అమృతం లాంటి పాలు ఇచ్చేది. ఆమె కడుపు నుండి పుట్టిన చంద్రుడు కూడా అమృతతుల్యమైన కాంతిని కలిగి ఉంటాడు. అందుకే మాఘ పూర్ణిమ రోజున చంద్రదర్శనం చేయడం ద్వారా పుణ్యఫలాలను పొందవచ్చని నమ్ముతారు. మాఘ పూర్ణిమ రోజు చేయవలసినవి స్నానం, దానం, పూజ.
పవిత్ర స్నానాలు. భక్తులు తెల్లవారుజామునే లేచి పవిత్ర నదుల్లో, ముఖ్యంగా గోదావరి, కృష్ణా నదులలో స్నానం చేస్తారు. ఈ స్నానాలు పాపాలను పోగొట్టడానికి మరియు మోక్షాన్ని పొందడానికి సహాయపడతాయని నమ్ముతారు. దానం. ఈ రోజున దానం చేయడం చాలా శుభమైనదిగా భావిస్తారు. భక్తులు పిచ్చగాళ్లకు, పేదలకు మరియు ఆశ్రమాలకు దానం చేస్తారు. ఉపవాసం. చాలామంది భక్తులు ఈరోజు ఉపవాసం చేస్తారు. ఉపవాసం శరీరాన్ని మరియు మనసును శుద్ధి చేస్తుంది అని నమ్ముతారు. ఉపవాసం ఎందుకు చేస్తారు? చాలామంది భక్తులు మాఘ పూర్ణిమ రోజు ఉపవాసం చేస్తారు. ఉపవాసం శరీరాన్ని మరియు మనసును శుద్ధి చేస్తుంది అని నమ్ముతారు. ఉపవాసం చేయడం ద్వారా భక్తులు తమ కోరికలను నెరవేర్చుకోవడానికి దేవతలను ప్రసన్నం చేసుకోవచ్చని కూడా నమ్ముతారు. ఉపవాసం, దాన ధర్మాల ప్రాముఖ్యతని తెలుసుకుందాము. మాఘ పూర్ణిమ రోజున చాలామంది భక్తులు ఉపవాసం ఉంటారు. ఉపవాసం ద్వారా శరీరాన్ని, మనసును శుద్ధి చేసుకుంటూ అల అలాగే ఈ రోజున దాన ధర్మాలు చేయడం కూడా చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. పేదలకు, అవసరమున్న వారికి ఆహారం, వస్త్రాలు, ధనం మొదలైనవి దానం చేయడం ద్వారా పుణ్యఫలాలను పొందవచ్చని నమ్ముతారు. మాఘ పూర్ణిమ రోజున చాలామంది భక్తులు ఉపవాసం ఉంటారు. ఉపవాసం ద్వారా శరీరాన్ని, మనసును శుద్ధి చేసుకుంటారు. అలాగే ఈ రోజున దాన ధర్మాలు చేయడం కూడా చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. పేదలకు, అవసరం ఉన్న వారికి ఆహారం, వస్త్రాలు, ధనం మొదలైన దానం చేయడం ద్వారా పుణ్యఫలాలను పొందవచ్చని నమ్ముతారు. చంద్రదర్శనం పుణ్యఫలాలనిచ్చే ఆహారం. మాఘ పూర్ణిమ రోజున చంద్రుడు చాలా పెద్దగా ప్రకాశవంతంగా కనిపిస్తాడు. ఈ రోజున చంద్రదర్శనం చేయడం ద్వారా పుణ్యఫలాలను పొందవచ్చని నమ్ముతారు. చంద్రుడిని పూజించి నమస్కరించి చంద్ర మంత్రాలను జపించడం ద్వారా మంచి ఆరోగ్యం, సౌభాగ్యం, కీర్తి లభిస్తాయని విశ్వసిస్తారు. మాఘ పూర్ణిమ రోజున దేవతలను పూజించాలి. మాఘ పూర్ణిమ రోజున భక్తులు ముఖ్యంగా శ్రీ మహావిష్ణువు, శివుడు మరియు సరస్వతీదేవిని పూజిస్తారు. శ్రీ మహావిష్ణువును సంరక్షకుడిగా భావిస్తారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం ద్వారా భక్తులు తమ పాపాలను పోగొట్టుకోవచ్చు మరియు మోక్షాన్ని పొందవచ్చు. శివుడు శివుణ్ణి విధ్వంసక దేవుడుగా భావిస్తారు. ఈ రోజున శివుడిని పూజించడం ద్వారా భక్తులు తమ శత్రువులను జయించవచ్చు మరియు అన్ని అడ్డంకులను అధిగమించవచ్చు. సరస్వతీదేవి సరస్వతీదేవి జ్ఞానం మరియు విద్యకు దేవత. ఈ రోజున సరస్వతీదేవిని పూజించడం ద్వారా భక్తులు విద్యలో రాణించవచ్చు మరియు జ్ఞానాన్ని పొందవచ్చు.
ఇదండి ఈరోజు మన మాఘమాస చరిత్ర కథలు అయితే చెప్పుకున్నాం కదండి. ఈ కథలన్నీ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీ అందరికి గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.